శ్రీమాత్రే నమః అండి. కార్తీక పురాణము ఇరవై ఐదవ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వల్ల నీకీ అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకు ఎలా అనుకూలించునో అటులనే చేయము, ఇంక మాకు సెలవు ఇప్పించుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా అభిప్రాయమును కూడా ఆలకించి వెళ్ళండి. ద్వాదశీ నిష్టను విడుచుట కన్నా విప్రశాపం అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానము పరచుట కూడా కాదు. ద్వాదశిని విడుచుటయు కాదు. అప్పుడు దూర్వాసుడు నన్నేల నిందించును? నిందింపడు. నా తొల్లి పుణ్యఫలము నశింపదు. కాన జలపానమనరించి ఊరుకుందును అని వారి ఎదుటనే జలపానమనరించెను. అంబరీషుడు జలపానమనరించిన మరుక్షణమే దూర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రాకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచు, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేళ భుజించితివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మపరిత్యాగివి. అతిథికి అన్నము పెట్టెదనని ఆశ చూపి పెట్టకుండా తాను తిన్నవాడు మల భక్షకుడగును. అట్టి అధముడు మరో జన్మలే పురుగే పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి, అది భోజనముతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మకద్రోహి వగుదువే గాని హరిభక్తుడెట్లు కాగలవు? నీ శ్రీహరి బ్రాహ్మణ బ్రాహ్మణ అవమానమును సహింపడు. మమ్మే అవమానించుట అనినా శ్రీహరిని అవమానించుటే. నీ వంటి హరినిందాపరుడు మరి మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడని అతి గర్వము కలవాడవే ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానమనరించితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబములో పుట్టినావురా, నీ వంశము కళంకము కాలేదా అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడ వణుకుచు ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను, నా అజ్ఞానముచే నేను ఈ కార్యము చేసితిని, నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యము కలవారు కాన నన్ను కాపాడుమని అతని పాదములపై పడెను. దయాశూన్యుడైన దూర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమ కాలితో తన్ని, దోషికి శాపమేయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడోగ బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండమతస్థునిగాను, పదవ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదవుగాక అని వెనుక ముందు ఆలోచించక శపించెను. ఇంకనూ కోపము తగ్గనందున మరలా శపించుటకు ఉద్యుక్తుడగుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలుగకుండుటకు అంబరీషుని హృదయములో ప్రవేశించి, మునివర్యా, అటులనే మీ శాపమును అనుభవింతునని ప్రాధేయపడెను. కానీ దుర్వాసుడు ఇంకనూ కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రము అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు గ్రక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనను మసిచేయునని తలంచి ప్రాణముపై ఆశ కలిగి అచ్చటి నుండి బ్రతుకు జీవుడా అని పరుగెడెను. మహాతేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమునున్న మహామునులను, దేవలోకమునకేగి దేవేంద్రుని, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. ఇది ఇరవయవ ఇరవై ఐదవ అధ్యాయము కార్తీక పురాణము సమాప్తము. చూడండి, అంటే భక్తుణ్ణి రక్షించడానికి ఆ ఆ శ్రీహరి ఎలా కాపాడాడో ఆయన శాపానికి అందులో ఆయనలో దూరి భక్తుల్లో ఆ శాపాలన్నీ తను అనుభవించడానికి పూనుకున్నాడు హరి. అదే తలక భగవంతుడికి భక్తుడికి ఉన్న బంధం అన్నమాట. తన భక్తుడిని ఎలా రక్షిస్తాడో ఇందులో మనకి తెలుస్తుందన్నమాట. ఇది ఇరవై ఐదు ఐదవ అధ్యాయం సమాప్తము. ఇది నా ఛానల్ Sita Lakshmi dhavala. మీకు ఈ కథ చదివే విధానం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కొత్త వాళ్ళైతే కామెంట్స్ కూడా చేయండి. శ్రీమాత్రే నమః.